Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారండి? సో ఈరోజు వచ్చేసి నేను ఈరోజు Stuffing powder ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. అంటే మనం దొండకాయలో కానీ, కాకరకాయల్లో కానీ, లేదు అంటే ఇంకా బెండకాయ అలాంటి వాటిలో, వంకాయల్లో స్టఫింగ్ చేసుకుంటాం కదండి. సో అది లేదు అంటే ఇంకా ఈ పౌడర్ వచ్చేసి ఫ్రైలు చేసుకుంటాం కదా, కాకరకాయ ఫ్రై కానీ, లేదంటే దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై ఇలాంటి పైన కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో దీన్ని మనం నిల్వ పెట్టుకోవడానికి కూడా మనకి ఎమర్జెన్సీ టైంలో ఎప్పుడైనా చేసుకోవాలంటే టైం దొరకదు కదా. సో మనకి తినాలి అనుకుంటే అప్పటికప్పుడు మళ్ళీ దీన్ని చేసుకోవాలంటే టైం పడుతుంది అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవడం కోసం. సో ఇలా మీరు పౌడర్ చేసి నిల్వ చేసుకుంటే కనుక మినిమం టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. సో అంటే ఆ ఫ్లేవర్ పోకుండా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. సో బయట అయితే కనుక వన్ వీక్ వరకు యూస్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయితే కనుక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రైలకి కానీ లేదంటే స్టఫింగ్లు దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ గ్రేవీ లాగా స్ట స్టఫింగ్ చేసుకుని గ్రేవీ లాగా కావాలంటే కనుక సో ఈ పౌడర్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ తీసుకొని దాంట్లో వచ్చేసి ఒక ఆనియన్, టమాటో వేసేసుకొని అలా గ్రేవీ లాగా చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి గాజు జాడీలో స్టాక్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా బాగుంటుంది. సో ఇలాంటివి ఎక్కడైనా మీకు షాప్లో దొరుకుతాయి. ఇవి లేకపోతే కనుక మామూలుగా ప్లాస్టిక్ బాక్స్లో కానీ వేసుకోవచ్చు. బట్ గాజు గ్లాసులో వేస్తుంటే ఆ స్మెల్, ఆ వాసన, దాని ఫ్లేవర్ అనేది తొందరగా పాడవదు. సో అందుకని ఏమన్నా మనం పట్టుకున్న పౌడర్స్ అన్నిటిని కూడా ఇలాంటి జా గాజు జాడీలో వేసుకుంటే చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు నేను వచ్చేసి ఎలా ఏంటి ఏమేమి కావాలనేది మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీరు ఒకసారి కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు అండి, లేదంటే మనం చేసుకునేటప్పుడు కారం పొడి కలుపుకోవచ్చు. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం కదా. నేను వచ్చేసి టూ టూ స్పూన్స్ వచ్చేసి పుట్నాల పప్పు తీసుకున్నానండి. అంటే వేయించిన పప్పు అని కూడా అంటారు దీన్ని, తమిళ్లో వచ్చేసి కడపప్పు అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఒక ఒక పాయ ఫుల్లుగా వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, ఒక ఫుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, నెక్స్ట్ వచ్చేసి రెండు స్పూన్ల నువ్వులు, కొబ్బరి వచ్చేసి చూసారు కదా ఈ మాత్రం రెండు మీడియం స్మాల్ పీసెస్, మూడు నాలుగు పీసులు, ఓకేనా. Next one and half spoon పల్లీలు, ఓకేనా. వీటి మొత్తాన్ని వేయించుకొని పౌడర్ చేసుకొని డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మీరు ఎప్పుడైనా స్టఫింగ్ కర్రీస్ చేసుకునేటప్పుడు గుత్తి వంకాయ కానీ లేదా గుత్తి బెండకాయ కానీ, సో గుత్తి వంకాయలు వచ్చేసి మూడు రకాలు ఉంటాయండి ఇక్కడ మన సైడు, గ్రీన్ అండ్ బ్లూ కలర్లో. సో దాంట్లో స్టఫింగ్ పెట్టుకోవచ్చు, లేదంటే దొండకాయలో స్టఫింగ్ పెట్టుకోవచ్చు, లేదంటే కాకరకాయలో అయినా పెట్టుకోవచ్చు అండి. ఈ అంతా వేయించి పౌడర్ స్టోరేజ్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడైనా స్టఫింగ్ పౌడర్ చేసి స్టఫింగ్ కర్రీ చేసుకునేటప్పుడు అంటే గుత్తి వంకాయ కానీ దొండకాయ కానీ కాకరకాయ చేసేటప్పుడు, సో మీరు ఈ పౌడర్ని అంతా ఫ్రిడ్జ్లో నుంచి ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని కావాల్సినంత పసుపు ఉప్పు కలుపుకొని సో ఆ మిశ్రమాన్ని వచ్చేసి వాటిలో స్టఫ్ చేసి ఫ్రై చేసుకోవచ్చు. That is the one method. ఇంకో మెథడ్ వచ్చేసి ఏంటంటే ఒక ఆనియన్ తీసుకొని పేస్ట్ చేసేటప్పుడు మిక్సీలో ముక్కలు కట్ చేసేసి ఆనియన్స్ని మిక్సీలో వేసిన తర్వాత సో వాటిని వచ్చేసి ఈ పౌడర్ ఒక టూ స్పూన్స్ లేదా త్రీ స్పూన్స్ వేసుకున్న ఆనియన్స్తో మిక్సీ పట్టుకున్నారనుకోండి, కొంచెం వాటర్ పోసుకుని అలా స్టఫింగ్ అయినా చేసుకోవచ్చు. అంటే లిక్విడ్గా కావాలంటే నేను చెప్పేది ఆనియన్ వేసేసి దాంట్లో ఈ స్పూన్లు ఈ పౌడర్ ఏదైతే ఉందో అది టూ టు త్రీ స్పూన్స్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకుని పెట్టుకున్న తర్వాత మిక్సీ పెట్టుకుని ఆ పేస్ట్ని అది గ్రేవీకి kurma అలాంటి వాటికి యూస్ చేసుకోవచ్చు. స్టఫింగ్ స్టఫింగ్ గ్రేవీ స్టఫింగ్ వాటికి. సో డ్రైగా కావాలంటే జస్ట్ ఈ మిశ్రమాన్ని మీరు కట్ చేసిన వాటిల్లో స్టఫింగ్గా పెట్టేసి డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. సో let's దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందామా. సో ఒక నాన్ స్టిక్ కడాయి కానీ అల్యూమినియం కడాయి కానీ లేదా ఐరన్ కడాయి కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టుకొని దాన్ని కొంచెం వేడి అవ్వనివ్వాలండి. కడాయి అనేది ఒక I two three two two to three minutes వేడి అయిన తర్వాత సో హీట్ అయింది కదా, ఇప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ మనం వేసుకోవాలి. సో వేయించిన పుట్నాల పప్పు, నువ్వులు, పల్లీలు, ఈ మిశ్రమం ఇది వచ్చేసి మీరు ఫ్రిడ్జ్లో పెడితే టెన్ డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చు అండి. అదే బయట పెడితే కనుక వన్ వీక్ వరకు పెట్టుకోవచ్చు. జీలకర్ర ఎందుకంటే మీకు ఫ్రెష్గా కావాలి అంటే, ఎందుకంటే ఇప్పుడు వన్ వీక్ వరకు అయితే ఆ స్మెల్, ఆ ఘాటు, ఆ ఫ్లేవర్ అనేది పో అలానే ఉంటుంది దాంట్లో. ఎక్కువ డేస్ అయితే కనుక కొంచెం ఫ్లేవర్ మారుతుంది. సో బయట ఉంటే కనుక వారం రోజుల వరకు ఉంచుకోవచ్చు, లేదు ఫ్రిడ్జ్లో అయితే కనుక టెన్ డేస్ వరకు ఉంచుకోవచ్చు. ఓకేనా? సో అంటే ఎప్పటికప్పుడు ఎమర్జెన్సీగా చేసుకోలేకపోతే ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి తినాలి అనుకున్నప్పుడల్లా అప్పటికప్పుడు మనం ఏదైతే తెచ్చుకున్నామో ఆ వెజిటబుల్స్ కట్ చేసి డైరెక్ట్ స్టఫింగ్ పెట్టి చేసుకోవచ్చు. దీన్ని మినిమం టెన్ మినిట్స్ వేయించుకోవాలండి, అప్పుడైతేనే బాగుంటుంది. ఎందుకంటే పప్పులు అన్నీ కదా. సో మీకు కావాలంటే కొబ్బరి ముక్కలు సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు.